భారత ప్రజలు ప్రధానమంత్రిగా ఎవరిని కోరుకుంటున్నారు? వాస్తవంగా టెక్నికల్గా ఈ క్వశ్చన్ ఇర్రెలవెంట్, పొలిటికల్గా మోస్ట్ రెలవెంట్. టెక్నికల్గా ఎందుకు రెలవెంట్ అంటే India is not a presidential form of government, మనది పార్లమెంటరీ డెమోక్రసీ. మనం ఎంపీలకు ఓట్లేస్తాం, ప్రధానమంత్రికి ఓటేయం. మనం ఓటు వేసిన తర్వాత ఏ రాజకీయ పార్టీకి అయితే మెజారిటీ ఎంపీ సీట్లు వస్తాయో ఆ పార్టీ నాయకుడు ప్రైమ్ మినిస్టర్ అవుతాడు. ప్రత్యక్షంగా ప్రజలు ప్రధానమంత్రి సెలక్షన్లో, ఎలక్షన్లో ఎలాంటి పాత్ర కలిగి ఉండరు. ఇది టెక్నికల్. పొలిటికల్ ఏమైంది అంటే గత కొంతకాలంగా భారతదేశం ప్రెసిడెన్షియలైజ్ అయిపోయింది. పార్లమెంటరీ డెమోక్రసీ కూడా ప్రెసిడెన్షియలైజ్ అయింది. మన పొలిటికల్ సిస్టమ్ కూడా అలాగే తయారైంది. వ్యక్తుల చుట్టూ రాజకీయ పార్టీ నిర్మాణం జరుగుతుంది. ఇది ప్రాంతీయ పార్టీలే కాదు, జాతీయ పార్టీలకు కూడా ఇదే ధోరణి. అందువల్ల పొలిటికల్గా ఏ పార్టీ నాయకుడిని ప్రధానమంత్రిగా కోరుకుంటున్నారు అనేది కూడా ఆ పార్టీకి సీట్లు రావడంలో కీలక పాత్ర పోషిస్తుంది. అందువల్ల ఒక ఎంపీ ఎవరు అనేది ఆ ఎంపీ అభ్యర్థిని చూసి కాకుండా ప్రైమ్ మినిస్టర్ ఎవరు అని చూసి ఆ ప్రైమ్ మినిస్టర్ పార్టీ అభ్యర్థికి జనం ఓటేస్తున్నారు. It should be other way round. Parliamentary డెమోక్రసీలో నువ్వు ఎంపీకి ఓటేయాలి, వాళ్ళు ప్రైమ్ మినిస్టర్ ఎన్నుకోవాలి. ఇప్పుడు ఏమవుతుందంటే ప్రైమ్ మినిస్టర్ చాయిస్ని బట్టి ఒక అభ్యర్థి తెలిసినా తెలియకపోయినా, పని చేసినా పని చేయకపోయినా, whatever may be public opinion other candidate, అతను ప్రజలు ఓటేస్తున్నారు. సో అందువల్ల లీడర్షిప్ ఫ్యాక్టర్ అనేది దేశంలో ఏ రాజకీయ పార్టీ గెలుస్తుంది అనే దానికి కూడా కీలకమవుతుంది. భారతదేశ వ్యాప్తంగా లోక్నీతి, సిఎస్డిఎస్, the Hindu సంయుక్తంగా ప్రీ పోల్ సర్వే జరిపారు. వీరు pre poll, post poll survey జరుపుతారు. ఇవాళ భారతదేశంలో వచ్చే అనేక సర్వేలకు parent organisation C S D S. It's more an academic body. దీని అక్యురసీ, శాస్త్రీయత పైన కూడా చాలా రెస్పెక్టబుల్ పేరుంది. యోగేంద్ర యాదవ్ లాంటి వాళ్ళు, దీంతో సంజయ్ కుమార్ లాంటి వాళ్ళు అసోసియేట్ అయి ఉన్నారు. ఇప్పుడు యోగేంద్ర యాదవ్ లేడు, కానీ ఆయన ఇప్పుడు సెఫాలజీలో ఆయన కూడా ఈ సిఎస్డిఎస్తో పనిచేశారు. So Centre for Study of Developing Society చాలా క్రెడిబుల్. ఈ ఎన్నికల సర్వేలో దానికి పాత్ర ఉంది. ఇతర సర్వేలలాగా ఎవరు గెలుస్తారు, ఏ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయి అనే పోల్ ప్రిడిక్షన్ చేయకన్నా కూడా ప్రజల పొలిటికల్ అండ్ ఎలక్టోరల్ బిహేవియర్ ఏంటి, ప్రజల ఎలక్టోరల్ బిహేవియర్ను డ్రైవ్ చేస్తున్న అంశాలేంటి, ప్రజల అభిప్రాయాలేంటి ఎలక్షన్స్ వేళ, ఇలాంటి అంశాలను స్టడీ చేస్తుంది. నేను ఇప్పటికే రెండు వీడియోలు మాట్లాడాను దీనిపైన. సో అందువల్ల it is one of the very authentic, comprehensive and analytical study to understand the political mood of the nation and public mood during elections. మీకు హిందూలో దీన్ని డీటెయిల్గా గత రెండు రోజులుగా పేజీలకు పేజీలు ప్రచురిస్తున్నారు. హిందూ వెబ్సైట్లో కూడా అందుబాటులో ఉంది, మీరు కూడా చూడొచ్చు. One of the very rich sources of data related to elections. So అందువల్ల ఈ సర్వేలో మీరు ప్రైమ్ మినిస్టర్గా ఎవరిని కోరుతున్నారు అని కూడా అడిగారు. ఎందుకంటే చాలా సైంటిఫిక్గా శాంప్లింగ్ కూడా ఉంటుంది ఈ సర్వే. సో ఈ ప్రశ్నకు వాస్తవం వాళ్ళు చాయిసెస్ ఇవ్వలే. చాయిసెస్ ఇస్తే ప్రజలు పాపులర్ పర్సన్ వైపు టెండ్ అయ్యే అవకాశం ఉంటుంది. కానీ పేరు ఇవ్వకుండా ఓపెన్ ఎండెడ్ ఇచ్చారు. అయినా కూడా ఆశ్చర్యం ఏంటంటే సగ నియర్లీ హాఫ్, ప్రతి ఇద్దరిలో ఒకరు దాదాపు ప్రధానమంత్రిగా తమ చాయిస్ Narendra modi అని ప్రకటించారు. అందువల్ల Narendra modi విషయంలో ఎకానమీ విషయంలో అసంతృప్తి ఉంది, బీజేపీ విషయంలో అసంతృప్తులు అనేకం ఉన్నాయి. కానీ Modi remains the popular prime ministerial choice. ప్రతి ఇద్దరిలో ఒక ఓటర్ మాకు మోడీయే ప్రైమ్ మినిస్టర్ కావాలని కోరుకుంటున్నారు. ఇక అంటే to be precise forty eight percent కోరుకున్నారు, నలభై ఎనిమిది శాతం. ఇది రిమార్కబుల్. అయితే గతములో మోడీని కోరుకున్న వారు ఇంకా ఎక్కువ ఉండే కదా అని అనొచ్చు, కానీ బట్ స్టిల్ మూడవసారి ప్రైమ్ మినిస్టర్గా ప్రధాన ఎలక్షన్స్కు పోటీ పడుతున్న సమయంలో స్టిల్ సగం జనాభా ప్రధానమంత్రిగా కోరుకుంటున్నారంటే అది మామూలు విషయం కాదు. మీకు లాస్ట్ ఎలక్షన్ స్టడీస్ కూడా ఏం చెప్పాయంటే దేశంలో బీజేపీకి ఓటు వేసే వారిలో వన్ థర్డ్, మూడో వంతు మోడీని చూసే ఓటు వేస్తున్నారని చెప్పారు. అందువల్ల ఈ ఎన్నికల్లో కూడా మోడీ పర్సనా, మోడీ ఫ్యాక్టర్ ఇతర అసంతృప్తులను జయించి బీజేపీ మళ్ళీ అధికారంలోకి రావటానికి దోహదం చేసే మరి అతి ముఖ్యమైన అంశంగా రాబోతుంది. ఇక రెండవ పొజిషన్లో రాహుల్ గాంధీ. అందుకే రాహుల్ గాంధీని ఎంత అవహేళన చేస్తూ బీజేపీ ప్రచారం చేసినా, అసలు రాహుల్ గాంధీ మాకు పోటీ కాదని చెప్పినా still B J P worried about Rahul Gandhi. అందుకే రాహుల్ గాంధీని అంత టార్గెట్ చేస్తారు. ప్రతి పది మందిలో ముగ్గురు రాహుల్ గాంధీ ప్రైమ్ మినిస్టర్ కావాలని కోరుకుంటున్నామన్నారు. అంటే nearly twenty seven percent Rahul గాంధీయే prime minister కావాలి అని కోరుకుంటున్నారు. సహజంగా పార్టీల వారీగా కూడా ఈ ప్రైమ్ మినిస్టర్ ప్రియారిటీ ఉండే అవకాశం ఉంటుంది. సరే, బీజేపీ ఓటేయాలనుకున్న వాళ్ళు ఆటోమేటిక్గా మోడీ కావాలంటారు, కాంగ్రెస్ ఓటేయాలనుకున్న వాళ్ళు రాహుల్ గాంధీ కావాలంటారు. అయితే రాహుల్ గాంధీ గతంతో పోలిస్తే పాపులారిటీ గణనీయంగా పెరిగింది. ఇప్పుడు నియర్లీ థర్టీ ట్వంటీ సెవెన్ పర్సెంట్కి వచ్చారంటే ఇది ఫేర్లీ హై. కానీ గ్యాప్ ఇప్పటికీ కూడా మోడీకి రాహుల్ గాంధీకి మధ్య నియర్లీ ట్వంటీ పర్సెంట్ గ్యాప్ ఉంది. It's a very very big gap unless something radical happens. So పెద్ద ఎత్తున ప్రజల్లో అసంతృప్తి పెరిగితే తప్ప అది మామూలు విషయం కాదు. అయితే బీజేపీ అప్పుడు మీకు తెలంగాణ ఎన్నికల్లో కూడా ఇదే సిఎస్డిఎస్ పోస్ట్ పోల్ స్టడీలో థర్టీ త్రీ పర్సెంట్ కేసీఆర్ ముఖ్యమంత్రి కావాలన్నారు, ట్వంటీ టూ పర్సెంట్ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కావాలన్నారు. పది శాతం గ్యాప్ ఉంది కేసీఆర్కు రేవంత్కు. But still Revanth could become the chief minister. That is the beauty of Indian elections. B J P Modi పట్ల అభిమానం ఉన్నా అది బీజేపీకి ఓటుగా ఎన్ని చోట్ల ట్రాన్స్ఫర్ అవుతుంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఉంది, మీకు ప్రైమ్ మినిస్టర్ కావాలంటే మోడీ అని టిక్ పెట్టచ్చు. కానీ మోడీ అని టిక్ పెట్టిన వాళ్ళందరూ టీడీపీ జనసేన బీజేపీ కూటమికి ఓటేస్తారా? అది చెప్పలేం మళ్ళీ. అందువల్ల మోడీ ప్రైమ్ మినిస్టర్ కావాలని కోరుకున్న ప్రతి ఒక్కరూ బీజేపీ ఓటర్గా అది ట్రాన్స్లేట్ అవుతుందా అనేది ఒక క్వశ్చన్ మార్క్గా ఉంటుంది. ఇక మిగతా ఎవరైనా పోటీలు ఉన్నారంటే అరవింద్ కేజ్రీవాల్, అఖిలేష్ యాదవ్, మమతా బెనర్జీ, వీరి ముగ్గురికి చెరొక త్రీ పర్సెంట్ చెప్పారు. అంటే క్లియర్గా వారి వారి రాష్ట్రాల్లో మాత్రమే వాళ్ళ పేర్లు చెప్పారు. ఇక ఎనీ అదర్ అనేది ఇంకో సిక్స్ పర్సెంట్ చెప్పారు. అందువల్ల ఇక ఇప్పుడు ఇండియా కూటమిలో కూడా చాలా క్లియర్గా రాహుల్ గాంధీ అన్అసైలబుల్ లీడర్, అంటే తిరుగులేని నాయకుడిగా ఇండియా కూటమి తమ ప్రధానమంత్రి అభ్యర్థిగా ఇంకా రాహుల్ గాంధీని ప్రకటించలేదు. కానీ Rahul Gandhi is clearly emerging as India కూటమి చాయిస్గా మాత్రం ఎమర్జ్ అవుతున్నాడు. బట్ స్టిల్ మోడీకి రాహుల్కు మధ్య నియర్లీ ట్వంటీ పర్సెంట్ గ్యాప్ ఉండడం, పోనీ ఈ ఇండియా కూటమి నేతలు కేజ్రీవాల్, మమత, అఖిలేష్ కూడా కలుపుకున్న still there is around ten percent gap ఉంది మోడీకి ఇండియా కూటమికి మధ్య. ఈ గ్యాప్ను అధిగమించడమే బీజేపీని ఓడించగలరా లేదా అనే దాన్ని నిర్ణయిస్తుంది.